Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మీరు ఒక 25 లక్షల రూపాయలు పెట్టి ఒక ఇల్లు అనేది నిర్మించుకున్నా, లేదు ఒక 70-80 లక్షల రూపాయలు పెట్టి ఒక ఇల్లు అనేది నిర్మించుకున్నా, ఎక్కువ శాతం కిచెన్ లోని ఈ బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని కిచెన్ ప్లాట్ఫామ్స్ కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. నానో టైల్స్ అనేవి ఉన్నాయి, అలాగే మనకి క్వార్జ్ గ్రానైట్ అనేది ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మనకి బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని ఎక్కువగా కిచెన్ ప్లాట్ఫామ్స్ కి యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఈ బ్లాక్ కలర్ లో ఉండే మనకి గ్రానైట్ అనేది ఒక కిచెన్ మొత్తానికి ఇన్స్టాలేషన్ అనేది చేసుకుంటానికి మెటీరియల్ కి ఎంత ఖర్చు అవుతుంది, వర్క్ చేసినందుకు ఎంత కాస్ట్ అనేది చార్జ్ చేస్తారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కిచెన్ వచ్చేసరికి దీని యొక్క పొడవు అనేది 20 అంగుళాలు అనేది లెంత్ అనేది, అంటే లోత్ అంటారు కదా, ఈ లోత్ అనేది 20 అంగుళాలు అనేది పెట్టుకున్నారు. అలాగే ఇది ఎల్ షేప్ లో ఉండే కిచెన్ అనమాట. సో ఒకవైపు వచ్చేసరికి 10 అడుగులు వెడల్పు అనేది ఉంటుంది, మరోవైపు వచ్చేసరికి 8 అడుగులు వెడల్పు అనేది ఉంటుంది. టోటల్ గా 18 అడుగులు వెడల్పు అనేది వస్తుంది. లోతు మాత్రం మనకి 20 అంగుళాలు అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి సైడ్ కూడా మనకి ఇక్కడ షింక్ ఉంది కదా, షింక్ పక్కన వాటర్ అనేది యువతలకి చిమ్మకుండా ఒక షేప్ ఉండే డిజైన్ కూడా ఈ గ్రానైట్ తోటే బిల్డ్ చేయడం జరిగింది అనమాట. సో దీనికి మొత్తంగా కలుపుకొని గ్రానైట్ అనేది దీనికి సంబంధించి 40 అడుగుల వరకు కూడా పడుతుంది అనమాట. ప్రజెంట్ ఒక అడుగు ధర అనేది మనకి మార్కెట్ లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలర్ లో ఉండే గ్రానైటే 120 రూపీస్ నుంచి 130 రూపీస్ ప్రజెంట్ రేట్ అనేది నడుస్తుంది మార్కెట్ లో. సో మనకి 40 అడుగులు అనేది అవసరమైంది. 40 ఇంటూ 120 రూపాయల చొప్పున మీరు చూసుకున్నట్లయితే 4800 రూపాయల దాకా ఓన్లీ గ్రానైట్ అనేది మీరు కొనుగోలు చేయడానికి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇది ఇన్స్టాల్ చేయడానికి జస్ట్ కింద మనకి వేసి ఇవ్వడానికి వచ్చేసరికి దీనికి సంబంధించి ఒక అడుగుకి 30 రూపాయలు అనేది తీసుకుంటారు. మనకి 40 అడుగులు అనేది వచ్చింది కాబట్టి 40 ఇంటూ 30 రూపాయలు మనకి 1200 రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది అనమాట. అలాగే దీనికి ఎదురు వైపు మనకి సన్నటి పట్టి అనేది ఒక 1.5 ఇంచ్ ఆ విధంగా మనకి పట్టి అనేది వేయటం జరుగుతుంది అనమాట. సో ఈ పట్టీకి సంబంధించి పట్టి వేయటానికి కానీ దీనికి మోల్డింగ్ అనేది కొట్టడం జరుగుతుంది. సో ఇలా మోల్డింగ్ అనేది కొట్టడానికి కానీ మొత్తానికి కలుపుకొని ఈ సైడ్ కూడా మనకి డిజైన్ మోల్డింగ్ అనేది కొట్టారు. ఇది మోల్డింగ్ అనేది కొట్టకపోతే అంచులు అనేవి మనకి గుచ్చుకునే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ మోల్డింగ్ అనేది మనకి చేస్తారనమాట. సో ఈ మోల్డింగ్ కి సంబంధించి మొత్తంగా దీనికి ఒక అడుగుకి 50 రూపాయల నుంచి 60 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారు. మొత్తం మనకి ఈ ఎల్ షేపు అలాగే ఈ సైడ్ వేసింది మొత్తం కలుపుకొని 20 అడుగుల దాకా వస్తుంది కాబట్టి 20 ఇంటూ 50 రూపాయలు చొప్పున చూసినట్లయితే 1000 రూపాయల దాకా మోల్డింగ్ మనకి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ కిందకు వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్ అనేది ఒకటి పడుతుంది. ఒక సిమెంట్ బ్యాగ్ ధర 360 రూపాయల చొప్పున మనకి తీసుకుంటారు. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. బ్రాండ్స్ ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. సో అలాగే దీన్ని ఈ అంచు ఏదైతే ఉందో మనకి ఈ పట్టి అనేది ఇన్స్టాలేషన్ అనేది చేయడానికి గమ్మును కూడా యూజ్ చేస్తారండి. ఈ గమ్ముకు సంబంధించి ఒక 500 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి టోటల్ గా గ్రానైట్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఉండే ఈ ఎల్ షేప్ కిచెన్ కి వేసుకుంటానికి టోటల్ కాస్ట్ అనేది 7860 రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది. అలాగే మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అవి ఇవి కలుపుకున్నా సరే ఇంచుమించుగా 8,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. అది మీరు ఇక్కడ చూస్తున్న విధంగా బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ అయితే మాత్రమే. ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకున్నారు కదా. అసలు ఈ బ్లాక్ కలర్ గ్రానైట్ మాత్రమే కిచెన్ లో ఎందుకు వేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. మనకి జనరల్ గా చాలా రకాల వైట్ కలర్ లో ఉండే నానో టైల్స్ అని, అలాగే క్వార్జ్ మెటీరియల్ అని, ఇంకా రకరకాల మెటీరియల్ అని మనకి దొరుకుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎక్కువగా ఈ గ్రానైట్ ని మాత్రమే, బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని మాత్రమే కిచెన్ లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అన్నట్లయితే ఇది బ్లాక్ కలర్ లో మనకి రావడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి మరకలు మచ్చలు పడినా దీనిపైన పెద్దగా కనిపించవు. అదిగాక ఈజీగా క్లీన్ అనేది కూడా దీని మీద చేసుకోవచ్చు. ఎలాంటి మరకలు పడినా, నూనె మరకలు పడినా, అలాగే మనకి వేడి వేడి పాత్రలు, కొంచెం హీట్ అయ్యే వస్తువులు కూడా వీటి మీద పెడుతూ ఉంటాం. అలా పెట్టినా కూడా ఈ గ్రానైట్ అనేది మంచి థిక్నెస్ తోటి రావటం జరుగుతుంది కాబట్టి ఇవి తొందరగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఇందులో ఉండదన్నమాట. అందుకే ఎక్కువగా గ్రానైట్ ని కిచెన్ లో ప్లాట్ఫామ్స్ కి యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా వంట చేసేటప్పుడు కట్ చేసుకునేవి కూడా ఈ గ్రానైట్ మీదే కట్ చేసుకుని వాడుతూ ఉంటారు అనమాట. సో ఇలా గ్రానైట్ మీద కట్ చేసుకున్నా సరే ఆ కటింగ్ చేసిన గీతలు అనేవి కూడా గ్రానైట్ లో పెద్దగా కనిపించవు అనమాట. మచ్చలు కనిపించవు. అలాగే మనకి టీ మరకలు పడినా, కాఫీ మరకలు పడినా, నూనె మరకలు పడినా, నీళ్లు పడినా ఇవన్నీ కూడా మనం ఈజీగా క్లీన్ అనేది చేసుకోవచ్చు. అలాగే వేడి వల్ల ఇది పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండదు. అలాగే రంగు కూడా మారదండి ఇది. సో అందుకే ఎక్కువగా ఈ బ్లాక్ కలర్ గ్రానైట్స్ ని యూస్ చేస్తూ ఉంటారు. అలాగే లాంగ్ లైఫ్ అనేది ఉంటుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. మంచి రిచ్ లుక్ తోటి చాలా చాలా గ్రాండ్ గా కూడా ఈ గ్రానైట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు మోడలర్ కిచెన్స్ డిజైన్ చేసుకున్నా, నార్మల్ కిచెన్స్ డిజైన్ చేసుకున్నా సరే బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ అనేది ఆ కిచెన్ లో పడిందంటే ఆ కిచెన్ యొక్క లుక్కే మారిపోతుంది. మంచి ప్రీమియం గా అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎక్కువగా ఈ బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని చూస్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఎక్కడ ఏ హౌసెస్ లో చూసినా సరే ఈ బ్లాక్ కలర్ లో ఉండే గ్రానైట్ ని యూస్ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి దాంట్లో మనకి పాజిటివ్ నెగిటివ్ ఉన్నట్లే ఈ వీటిల్లో కూడా, ఈ గ్రానైట్ లో కూడా మనకి అడ్వాంటేజెస్ ఉన్నట్లే మనకి డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. అవి ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇది బ్లాక్ కలర్ లో మనకి రావటం జరుగుతుంది కాబట్టి దీనికి తరచూ ఏదైనా మరకలు మచ్చలు ఇలాంటివి పడ్డా సరే మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలా క్లీన్ చేసుకోకుండా వదిలేసినట్లయితే ఈజీగా దీని మీద డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది అనమాట. మీరు ఏదైనా ఊరెళ్ళి వచ్చినా సరే ఒక 2 డేస్ ఒక 1 వీక్ ఉండి వచ్చినట్లయితే దీని మీద మీకు మొత్తం డస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో మళ్ళీ దీనికి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మెయింటెనెన్స్ అనేది దీనికి కొంచెం ఎక్కువ అవసరం అయితే అవుతుంది. హెవీగా ఉండే వైట్ మచ్చలు అలాంటివన్నీ కూడా దీని మీద స్పష్టంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఇది మనం ప్లాట్ఫామ్ కి మనం టేబుల్ టాప్ మీద వేస్తున్నాం అన్నట్లయితే కింద మనకి వేసే షెల్ఫ్లు కావచ్చు, నిలువులు, అడ్డాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కింద స్ట్రక్చర్ కూడా మనకి చాలా చాలా స్ట్రాంగ్ అయితే ఉండాలి. ఎందుకంటే అట్లయితే ఇది కొంచెం బరువైన మెటీరియల్ కాబట్టి కింద మీకు స్ట్రక్చర్ అనేది కరెక్ట్ గా లేదన్నట్లయితే ఇవి కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. సో మనకి కింద స్ట్రక్చర్ అనేది కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉన్నట్లయితే ఈ గ్రానైట్ అనేది మనం వేసుకున్నట్లయితే లాంగ్ లైఫ్ అనేది ఇస్తుంది అనమాట. అలాగే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి. సో కాస్ట్ భరించగలం అనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా వీటిని యూస్ చేసుకోవచ్చు. అలాగే మాడ్యులర్ కిచెన్స్, నార్మల్ కిచెన్స్ అన్నిట్లో కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. ఇవేనండి వీటికి సంబంధించి అడ్వాంటేజ్లు అలాగే డిసడ్వాంటేజ్లు. మీకు ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా comment సెక్షన్ లో comment చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.